నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీకు చెప్పిన సమయం కంటే ముందుగానే మీ ఇంటికి జాగ్రత్తగా సామాన్లను చేరుస్తారు. యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఫ్రీ. మాలియా మరియు కైతాన్ ప్రాంతాల్లో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. సరసమైన ధరలకే యూసఫ్ కార్గో వారు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి కువైట్కు వచ్చేవారు, అలాగే ప్రపంచ దేశాల నుంచి కువైట్కు వస్తూ ఉన్న వారికి డిసెంబర్ 15వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలామంది మనం చూసుకుంటే కానీ వాళ్ళ యొక్క లగేజీలలో అయితే డాక్టర్లు రాయించిన మందులు మాత్రలు అయితే తీసుకుని వస్తూ ఉంటారు. ఒకవేళ పొరపాటున కానీ మీ యొక్క మందులు మరియు మాత్రల స్థానంలో మాదక ద్రవ్యాలు ఉంటే కానీ కువైట్ ఎయిర్పోర్ట్లోనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత నేరుగా మిమ్మల్ని జైలుకు తరలించి కోర్టు ముందు హాజరుపరిచి అక్కడ కోర్టు ఏ శిక్ష వేస్తే ఆ యొక్క శిక్షకు మీరు సిద్ధంగా ఉండాల్సిందన్నమాట. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో చాలామంది కువైట్ ఎయిర్పోర్ట్లో అయితే పట్టుబడడం జరిగిందనమాట. అంటే వాళ్లకు తెలియకుండానే వాళ్ళ యొక్క లగేజీలోకి మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు వచ్చి చేరుతూ ఉన్నాయి. అలాగే మీకు తెలిసిన వారైనా సరే కానీ, బంధువులదైనా సరే కానీ, ఎవరిదైనా సరే కానీ లగేజీ తీసుకునేటప్పుడు స్పష్టంగా క్షుణ్ణంగా అయితే పరిశీలించండి. నాకు తెలిసి తెలియని వారైనా సరే కానీ, తెలిసిన వారైనా సరే కానీ ఎవరి లగేజీ తీసుకోకుండా ఉండడం ముఖ్యమని అయితే నేను చెబుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే చట్టాలు అలా ఉన్నాయన్నమాట. తాజాగా మనం చూసుకుంటే హైదరాబాదు నుంచి కువైట్కు వచ్చిన ఒక వ్యక్తిని కూడా కువైట్ ఎయిర్పోర్ట్లో అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎందుకు అరెస్ట్ చేశారు అనే దానిపైన ఇంకా స్పష్టత రాలేదన్నమాట. కాబట్టి కువైట్కు వచ్చే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లగేజీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఎయిర్పోర్ట్లో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారన్నమాట, మన తెలుగు వాళ్ళే ఉంటారన్నమాట. తెలియని వాళ్ళు అయితే కొంతమంది అన్న నా లగేజ్ ఎక్కువ ఉందన్న, మా అమ్మ నా కోసం ఎంతో ప్రేమతో ఈ యొక్క పచ్చడి చేసింది, ఊరగాయ చేసింది, స్వీట్లు ఉన్నాయని చెప్పేసి రకరకాలుగా అయితే మనల్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మాది కడపని చెప్పేసి పశ్చిమ గోదావరి, రాజోలు, కాకినాడ అని చెప్పేస్తే కానీ ఆ యొక్క ఊరు వాళ్ళు మేము కూడా మాది కూడా ఆ ఊరేనా అని చెప్పేసి వాళ్ళైతే ఒకే ఊరు వాళ్ళు అన్న భావన కలిగించి మనకైతే ఆ యొక్క లగేజీని ఇస్తారన్నమాట. ఆ యొక్క లగేజీలో ఏముందో మనకు కూడా తెలియదు. కాబట్టి కువైట్ ఎయిర్పోర్ట్లోకి దిగిన తర్వాత లగేజీ స్కానర్లో వేసిన తర్వాత క్షుణ్ణంగా మిషన్లు అయితే పరిశీలిస్తాయి. తర్వాత మాదక ద్రవ్యాలు ఉన్నట్లు తెలితే కానీ మనల్ని అయితే అరెస్ట్ చేస్తారన్నమాట. డిసెంబర్ 15వ తేదీ నుంచి కొత్త చట్టం అమలులోకి రానుంది. ఈ చట్టం ఏం చెబుతూ ఉందంటే కానీ మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేసినందుకు మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధిస్తామని చెప్పేసి చెబుతూ ఉందన్నమాట. కాబట్టి డిసెంబర్ 15 నుంచి కువైట్కు వస్తూ ఉన్న కొత్త వారైనా సరే కానీ పాత వారైనా సరే కానీ, కువైట్ నుంచి బయలుదేరే కొత్త వారైనా సరే కానీ పాత వారైనా సరే కానీ దయచేసి లగేజీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ జీవితాంతం జైల్లో ఉండాలా, మరణశిక్షకు సిద్ధంగా ఉండాలా. ఒకవేళ మీరు ఏదైనా మందులు తీసుకుని వస్తూ ఉంటే కానీ డాక్టర్ గారి యొక్క ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉందో కంపల్సరీగా అయితే మీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. మీ యొక్క హాస్పిటల్ రిపోర్ట్లు, అలాగే డాక్టర్ గారు రాయించిన మందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన మెడికల్ ఫైల్ ఏదైతే ఉందో, డాక్టర్ గారు రాయించిన ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉందో కంపల్సరీగా మీరైతే కువైట్కి తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ తేలేని పక్షంలో మీ పైన కఠినమైన చర్యలు తప్పవు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.